క్రీస్తు ఉన్నతమైన, దివ్యమైన, బలమైన, శ్రేష్టమైన, సాటిలేని మహోన్నతమైన మహిమ కలిగిన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ మా యొక్క నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని వాక్యంలోకి వెళ్దాం. లూకా రాసిన సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ మాట.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలువబడుటకు శక్తిగల వారగునట్లు ఎల్లప్పుడూను
కాబట్టి ఆ ఆ ఆ ఆ ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము ఎల్లప్పుడూ
ప్రార్థన చేయుచు
ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి.
మెలకువగా ఉండుడని చెప్పెను.
హల్లెలూయా. ఎజ్రా నిలబడి చెప్తుంటే అందరు ఏమన్నారు? ఇంకా వాళ్ళు చేతులెత్తి ఆమెందన్నారు, మీరు చేతులు ముడుచుకొని ఆమెందంటున్నారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండుడి. దేవునామానికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు స్వయాన తన నోటితో పలికిన మాట ఎల్లప్పుడూ అన్నాడు. ఎల్లప్పుడూ ఏం చేయాలంట? ఏడుస్తూ ఉండండి, ఎల్లప్పుడూ దిగులు పడతా ఉండండి, ఎల్లప్పుడూ చింతపడతా ఉండండి, ఎల్లప్పుడూ భయపడతా ఉండండి, ఎల్లప్పుడూ కంగారు పడతా ఉండండి అని చెప్పలే. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి అన్నాడు. అంటే దాని అర్థము ఎల్లప్పుడూ ఆయనతో మాట్లాడుతూ, ఎల్లప్పుడూ ఆయనతో సహవాసం చేస్తూ మెలకువగా ఉండండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేయండి అంటే మనం అప్పుడప్పుడు ప్రార్థన చేస్తాం కదా. పరిస్థితులు బాగలేనప్పుడు ప్రార్థన చేస్తాం, కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం, ఇరుకులు వచ్చినప్పుడు ప్రార్థన చేస్తాం, ఇంకా ఏమైనా అయిపోయినప్పుడు ప్రార్థన చేస్తాం. కొన్నిసార్లు ప్రార్థన చేయకుండా బ్రతుకుతుంటాం.
కానీ ఎల్లప్పుడూ అన్నాడంటే నీ యొక్క జీవితంలో కొన్ని వాడుక చొప్పున చేస్తుంటావు. ఉదయాన్నే లేస్తూనే పేపర్ చదవడం, ఉదయాన్నే లేస్తూనే వాట్సాప్ చూడడం, ఉదయాన్నే లేస్తూనే ఫేస్బుక్లోకి రావడం, ఉదయాన్నే లేస్తూనే ఇన్స్టాగ్రామ్లో ఉండడం, ఉదయాన్నే లేస్తూనే బా టీ బంకుల దగ్గర పోవడం, ఉదయాన్నే లేస్తూనే జిమ్ముకు పోవడం, ఉదయాన్నే లేస్తూనే వాకింగ్ పోవడం, ఉదయాన్నే లేస్తూనే సైక్లింగ్ పోవడం, ఉదయాన్నే లేస్తూనే స్విమ్మింగ్ పోవడం, ఉదయాన్నే లేస్తూనే కసు కొట్లాటం. ఆమేన్. కసు కొట్లాటలు కూడా ఉంటాయి. ఆమేన్. అవే ఎక్కువ అన్నాడు ఒక ఆయన. అంటే వాడుక. హల్లెలూయా. అవునా కదా? సో అదే రీతిగా ప్రభు అంటాడు ఎల్లప్పుడూ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే అన్ని కాలాల్లో, అన్ని పరిస్థితుల్లో, అన్ని పరిస్థితుల మధ్యలో బంధువులు వచ్చినా రాకున్నా, అన్ని జరిగినా జరగకపోయినా, ఆరోగ్యం ఉన్నా లేకపోయినా, డబ్బు ఉన్నా లేకపోయినా, ప్రయాస ఏ ప్రాయ ఏది ఉన్నా లేకపోయినా ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసేవాడు ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు మెలకువగా ఉంటాడు. మెలకువగా ఉన్నవాడు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తాడు. ఇది కనెక్షన్ అన్నమాట. హల్లెలూయా. అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు మెలకువ లేనోడు అని అర్థం. ఆమేన్. అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు ఎక్కడ శోధనలో ఇరుక్కొని ఉన్నాడు అని అర్థం. అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు స్వార్థప్రియుడు అని అర్థం. అప్పుడప్పుడు ప్రార్థన చేసేవాడు రోషం తక్కువడని అర్థం. హల్లెలూయా. ఎల్లప్పుడూ ప్రార్థన చేసేవాడు ఎవడంటే మెలకువ కలిగి ఉండేవాడు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ మాట ప్రభు తన నోట చెప్పినప్పుడు నేను ప్రభుతో అన్నాను, ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే మాకు ఏం లాభం ప్రభు అని అడిగాను. అడగాలి కదా, లాభం లేకుండా పని చేయలేం కదా. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆపత్కాలంలో నాకు మొర్ర పెట్టండి, నేను ఉత్తరం ఇస్తానన్నావు కదా, ఆపదలు వచ్చినప్పుడే మేము మొర్ర పెడతాం. అయితే ఇప్పుడు నువ్వేమంటావు? ఎల్లప్పుడూ మొర్ర పెట్టమంటున్నావు, ఎల్లప్పుడూ ప్రార్థన చేయమంటావు, ఎల్లప్పుడూ నాతో మాట్లాడమంటావు. మరి ఎల్లప్పుడూ మాట్లాడితే నాకు ఏమి లాభము, మాకు ఏమి లాభము అని ప్రభుని అడిగితే ప్రభు లాభం చెప్పాడు. ఎంతమందికి లాభాలు నేర్చుకోవాలని ఉంది? ఈ లాభాలు తెలుసుకుంటే మాత్రం ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తారు మీరు. హల్లెలూయా. అప్పుడప్పుడు ఆగిపోయినాయి కూడా బండ్లు స్టార్ట్ అయిపోతాయి ఈ మాట విన్న తర్వాత. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగును గాక. నంబర్ వన్, మొట్టమొదటి లాభం ఎల్లప్పుడూ ప్రార్థన చేసినప్పుడు కలిగే కలిగే లాభం ఏంటంటే, నంబర్ వన్, ముప్పై ఆరో వచనం, ఇరవై ఒకటి ముప్పై ఆరు, లూకా సువార్త ఇరవై ఒకటి ముప్పై ఆరు.
కాబట్టి మీరు జరగబోవు వీటినెల్లను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు
చాలమ్మా. ముప్పై నాలుగో వచనం.
మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు
తిండి వలన, మత్తు వలన, విచారాల వలన ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా.
మీ మీ రాకుండా మీ విషయమై
ఆమేన్. మీ విషయమై మీరే జాగ్రత్తగా ఉండండి.
మీరు జాగ్రత్తగా ఉండుడి.
అందరూ ఆమేన్ అని చెప్పండి. పక్కన వాళ్ళతో చెప్పండి, ఎవరి విషయాల్లో వాళ్ళే జాగ్రత్తగా ఉండాలని. నీ ఆత్మ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పు. నీ గమ్య విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పు. హల్లెలూయా, ఆమేన్. ఈ ప్రపంచంలో ఇక్కడ ఎక్కడ పోయినా రికమెండేషన్లు నడుస్తాయి, కానీ దేవుని దగ్గర రికమెండేషన్లు నడవు. హల్లెలూయా. ఎవరి భక్తి వాందే, ఎవరి ప్రార్థన వాందే, ఎవరి విశ్వాసం వాందే. ఆమేన్. ఎందుకంటే రేపు దేవుడు లెక్క అడిగేది కూడా పక్కన వాళ్ళని అడగడు, నీ నిన్ను నిన్ను లెక్క అడుగుతాడు. నిన్ను ఇన్ని సంవత్సరాలు నీకు ఆయుష్ ఇచ్చాను, నీకు ఇంత ఆరోగ్యం ఇచ్చాను, నీకు ఇన్ని చేశాను, మరి నువ్వు నా కోసం ఏం చేశావని దేవుడు నిన్నే అడుగుతాడు. మీ అమ్మని అడగడు, మీ నాయనని అడగడు, మీ పాస్టర్ని అడగడు. దానికి నువ్వే బాధ్యునివి. కాబట్టి నీ విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉంటే మొట్టమొదటి లాభం ఏంటంటే, అకస్మాత్తుగా కలిగే వాటి నుండి ప్రభు నిన్ను తప్పిస్తాడు. హల్లెలూయా. యేసు ప్రభు రెండవ రాకడ గురించి చెప్తున్నాడు ఇక్కడ. నేను మళ్ళీ రాబోతున్నాను, మొట్టమొదటిసారి వచ్చాను, లోక పాపములు మోసుకొని పోయిన దోయవను గొర్రెపిల్లగా సర్వలోక పాపాలను నేను మోసేశాను, మోసి ఆ పాపాలన్నిటికీ పరిష్కారం చేశాను, యాగాన్ని చెల్లించాను. అయితే ఇప్పుడు నేను తిరిగి రాబోతున్నాను. దేవునికి స్తోత్రం. అయితే నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అది అకస్మాత్తుగా ఉంటుందా రాకడ? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది అకస్మాత్తుగా ఉంటుందా రాకడ? ఏమా ఏమాత్తుకుంటుంది? అకస్మాత్తుగా. అకస్మాత్తుగా అంటే మనం అనుకోని గడియల్లో, మనం ఊహించని సమయంలో, మనం అస్సలు ఇమాజిన్ కూడా చెయ్యం. అటువంటి పరిస్థితుల్లో సడన్గా ఆమె వీడేంది సూట్ కేసు పట్టుకొని దిగినాడు అని అంటాం. సడన్గా ఏం చెప్పకుండా సడన్గా ఇట్లొచ్చాడు, ఇంట్లో ఏం బాగాలేదా పరిస్థితి, ఏమైనా అయిందా ఊర్లో ఏమైనా అని భయపడతారు కొంతమంది. అకస్మాత్తుగా చెప్పకుండా ఫోన్ చేయకుండా వస్తే. హల్లెలూయా. ప్రభు రాకడ కూడా అట్లనే ఉంటుందట. ఆమేన్, హల్లెలూయా. మీ ఆయన డ్యూటీకి పోయినాడేమో, పనికి పోయినాడేమో, మళ్ళీ మీ భార్య ఇంట్లో ఉండిపోయిందేమో, పిల్లలు ఎక్కడ ఉన్నారేమో, ఇప్పుడే వచ్చింది దానికి ఎట్లుంటుంది?
అయ్యో మేమందరము ఏమంటారు family prayer meeting, family prayer చేసుకుంటా ఉంటే, కుటుంబ ప్రార్థన చేసుకుంటా ఉంటే వచ్చింటే బాగుండు ప్రభా, మేమందరం వస్తుంటే అంటామా? ఆయనకు టైం చెప్పగలమా? హల్లెలూయా. కాలాలు సమయాలు ఎవరి స్వాధీనంలో ఉన్నాయన్నాడు యేసయ్య? తండ్రి స్వాధీనంలో అన్నాడు. యేసుప్రభు టైం చెప్పినా మేము సెట్ ఫిక్స్ అయిపోతాం, సిద్ధపడతాం, అన్నీ రెడీ చేసుకుంటాం అని వీళ్ళు అడిగినట్టున్నారు. యేసుప్రభు అన్నాడు, అయ్యో అది నాకు కూడా తెలియదే, కాలాలు సమయాలు తండ్రి స్వాధీనంలో ఉన్నాడు, ఆయన గడియలో వస్తాడు అంతే, అది అకస్మాత్తుగా ఉంటుంది. Amen, hallelujah, praise the Lord. ప్రాణం ఎంత అకస్మాత్తుగా పోతుందో దేవుని రాకడ కూడా అట్లనే ఉంటుంది. ఏమే ఏమైందని బాగుండే కదా అంటే అదే మరి అకస్మాత్తు అంటే. అరే నిన్న నాతో కలిశాడు, అయ్యో మొన్న నాతో కూర్చున్నాడు, అయ్యో పొద్దున్న నాతో మాట్లాడాడు వీడియో కాల్లో, అంతే అకస్మాత్తు. హల్లెలూయా, ప్రైజ్ the lord. సహోదరుడా, అకస్మాత్తుగా కలిగే వాటి నుండి తప్పించుకునేటట్టు చేసేది ఎల్లప్పుడూ ప్రార్థన. హల్లెలూయా. అకస్మాత్తుగా వచ్చిన వాటిని తప్పించుకునేటట్టు చేసేది. ఆమేన్, హల్లెలూయా. దొరికిపోయే గుంపు ఉంటుంది, తప్పించుకునే గుంపు ఉంటుంది యేసుప్రభు వచ్చినప్పుడు. ఆమేన్. ఈరోజు నీకు ఒక ప్రశ్న, దొరికిపోయే గుంపులో ఉన్నావా, తప్పించుకునే గుంపులో ఉన్నావా? ఏం మాటలు పడిపోయినాయి? ప్రశ్నలు అడిగితే భలే భయం, ప్రశ్న చెప్పించుకోవడం అంటే చాలా ఇష్టం. హల్లెలూయా. దొరికిపోయే గుంపులో ఉంటావా ఉన్నావా, లేకపోతే తప్పించుకునే గుంపులో ఉన్నావా? ఆమేన్. గట్టిగా రావడం లేదు, విశ్వాసంతో రావడం లేదు. దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు అనగానే ఆమేన్ హల్లే అని వస్తుంది. ఇది రాలేదే. ఆమేన్. అంటే పరీక్ష చేసుకోవాలి ఈరోజు. కానీ మీకు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, ప్రభు చెప్పిన మాట అని చెప్తున్నాను, ఇది నా మాట కాదు, ప్రభు మాట. నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉంటే మాత్రం తప్పించుకునే గుంపులోనూ ఉంటావు, ఇంకా దానికి డౌటే లేదు. హల్లెలూయా. ఆయన ఉగ్రత దినం రాబోతా ఉందండి, మామూలుగా ఉండదు. Praise the lord, hallelujah, amen. కొన్ని సెకండ్లు, కొన్ని నిమిషాలు భూకంపం అట్లా వచ్చి అట్లా కదులుతూనే మనం తట్టుకోలేకపోతున్నాం. హల్లెలూయా. వాక్యం అంటది, ఆయన బూర విన్నప్పుడు, ఆ కరబూడ స్వరం వినబడుతున్నప్పుడట ఈ భూమి చేపలాగా చుట్టుకొని వెళ్ళిపోతుందట.
ఆమెను పంచభూతాలు లయమైపోతాయని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. ఒక్కొక్కరు అడ్రస్ ఎక్కడుంటుందో ఎవరికి తెలియదు ఆ సమయంలో. అది అకస్మాత్తుగా వచ్చే సమయం. అది అకస్మాత్తుగా మరణం ఎట్లా వస్తుందో దేవుని రాకడ కూడా అట్లనే ఉంటుంది. దొంగ ఎప్పుడు అకస్మాత్తుగా వచ్చి దోసుకొని వెళ్తాడో అదే రీతిగా ప్రభు రాకడ కూడా ఉంటుంది. మన ఇమాజినేషన్స్కి బియాండ్గా దానికి ఒక టైం చెప్పలేము, దానికి ఒక డేట్ చెప్పలేము, దానికి ఒక పీరియడ్ చెప్పలేము. అది ఏ కాలంలోనే ఎట్లయినా అకస్మాత్తుగా వస్తుంది. అయితే అకస్మాత్తుగా జరిగేవి, అకస్మాత్తుగా వచ్చే ఎటువంటి వాటినైనా తప్పించుకోగలిగిన ఆ శక్తి, ఆ కృప దేవుడు మనకిచ్చిన తాళపు చెవి ఏంటంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండడమే. హల్లెలూయా, ఆమేన్. ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తుండాలా. ఇంకొక అద్భుతమైన విషయం చెప్తున్నా, కళ్ళు మూసుకొని మోకాళ్ళ మీద ఉంటేనే ప్రార్థన కాదు. కళ్ళు తెరుచుకొని నువ్వు ప్రయాణం చేస్తున్నా నువ్వు ప్రార్థన చేయొచ్చు, వంట చేస్తున్నా నువ్వు ప్రార్థన చేయొచ్చు, బట్టలు ఉతుకుతున్నా ప్రార్థన చేయొచ్చు, పని చేస్తున్నా నువ్వు ప్రార్థన చేయొచ్చు. దేవునికి స్తోత్రం. ఎల్లప్పుడూ ఎట్లా చేయగలం ప్రభు అంటే దేవుడు అంటాడు, నువ్వు ఎల్లప్పుడూ మాట్లాడొచ్చు నాతో, ఎందుకంటే ఎప్పుడు నేను మాట్లాడుతూనే ఉంటాను కాబట్టి నువ్వు కూడా నాతో మాట్లాడుతూ ఉండు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. హానోకు దేవునితో నడుచుకుంటా ఏమైపోయినాడట? కొనిపోబడ్డాడు. ఏ కనబడలేదంట హానోకు, అంటే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అట్లా వెళ్ళిపోయాడు అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నువ్వు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తే అకస్మాత్తుగా కలిగే ఏ పరిస్థితినైనా నువ్వు తప్పించుకుంటావు. హల్లెలూయా. పక్కన వాళ్ళతో చెప్పుడు ఇంచులు ఇంచులని, ఇంచులు ఇంచుల నుంచి ప్రమాదాలు తప్పించుకుంటావు. హల్లెలూయా. నీ ముందోడు ప్రమాదంలో పడి ఉంటాడు, నీ వెనుకోడు ప్ర ప్రమాదంలో పడి ఉంటాడు, నువ్వు మాత్రం పదిలంగా నిలబడి ఉంటావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కారణం ఏంటంటే నువ్వు ప్రార్థన చేసేవాడివి కాబట్టి. Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రభు నామాన్ని బట్టి, ప్రభు సన్నిధిలో ప్రభువుని బట్టి నేను అతిశయిస్తూ చెప్తున్నాను, నా కారులో కూడా దేవుని సన్నిధి ఇక్కడ ఎంత ఉంటుందో అంతే ఉంటుంది ఆ కారులో కూడా. Praise the Lord. మనం వెళ్ళే వాహనాల్లో కూడా ఇదే సన్నిధి మెయింటైన్ చేసుకుంటూ పోవాలా మనము. మన ఇంట్లో కూడా ఇదే సన్నిధి మెయింటైన్ చేస్తుండాలి మనము. పనిలో కూడా ఇదే సన్నిధి మెయింటైన్ చేస్తుండాలి మనం. ఎక్కడ నిలబడితే అక్కడ దేవుని సన్నిధి మన చుట్టూ ఆవరించబడినది రీతిగా ఉండాలి. ఈ సన్నిధి ఎట్లా ఉండాలంటే పక్కనోళ్ళు గమనించేటట్టు కనబడాలి ఆ సన్నిధి. హల్లెలూయా, ఆమేన్.
నేను ఒక దగ్గర వాక్యం చెప్తుంటే ఫుల్ తాగొచ్చాడు ఒకడు, కూర్చొని ఉన్నాడు అక్కడ అని ఊతు. నేను వాని వైపే చూడలే, వాక్యం చెప్పే చెప్తా ఉన్నా. ఆమె మధ్యలో లేచాడు. కారణం ఏంటో తెలుసా? ఎన్ని గంటలు కూర్చొని తాగినాడో నాకు తెలియదు, కానీ వాక్యం వెల్లడి అవుతూ ఉంటే లోపల ఉన్న దయ్యాలన్నీ కూడా కదులుతా పోతాడు, కక్కని కక్కుతున్నాడు, పోతాడు కక్కని కక్కుతున్నాడు. ఆమె హల్లెలూయా. దురాత్మలు బయటకు వస్తున్నాయి అంతే. ఇంకా వాని వైపు చూసింటే ఏమయ్యేటాడో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమెన్. దేవుని యొక్క సన్నిధి మనను ఎప్పుడు ఆవరించి ఉంటుంది. నువ్వు ఎల్లప్పుడూ ప్రభుతో మాట్లాడుతుంటే. Praise Lord, హల్లెలూయా. ఆయన ప్రేమకు సరిహద్దులు లేవు అని చెప్పండి అందరూ. ఇంకొక మాట చెప్తున్నాను, ఆయన సన్నిధికి కూడా సరిహద్దులు లేవు దేవుని బిడ్డలారా. హల్లెలూయా. నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ ఆయన సన్నిధి కదులుతూ ఉంటుంది. నువ్వు ఏ ప్రాంతం వెళ్తే ఆ ప్రాంతంలో సన్నిధి కదులుతూ ఉంటుంది. కొన్నిసార్లు నీకేం అనిపించకపోవచ్చు, ఈరోజు పాటలు పెద్దగా ఏం అనిపించలేదు, ఆరాధన కూడా పెద్దగా ఏం అనిపించలేదు, వాక్యం కూడా పెద్దగా ఏం అనిపించలేదు అని అనుకుంటుంటాం. కానీ అద్భుతం ఏంటంటే ప్రభు నీతోనే ఉంటాడు. ఆమె హల్లెలూయా. అనిపిస్తే ఏదో జరిగింది, అనిపించకుండా అట్లేం ఉండదు ఇక్కడ. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉంటా దేవుడు ఆయన. హల్లెలూయా. నువ్వు ప్రార్థన చేసిన వెంటనే జవాబు రాలేదనుకో పెద్ద ఫీల్ కావాల్సిన అవసరం లే. Praise Lord, హల్లెలూయా. ఏం ప్రభా నేను అని కంప్లైంట్ మర్మరింగ్ వద్దు, గొనుగుడొద్దు, సనుగుడొద్దు. హల్లెలూయా. ఇక్కడ నీ ప్రార్థనకు జవాబు రాలేదంటే ఎక్కడో నా ప్రభు నీ కోసం పనులు చేస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఇక్కడ సైలెంట్గా ఉందంటే అక్కడ ఏదో అద్భుతమైన కార్యము దేవుడు చేయబోతున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అబ్రహాముతో చెప్పాడు, నీ జనులు ఐగుప్తులోనికి వెళ్తారు, నాలుగు వందల సంవత్సరాల తర్వాత నేను వాళ్ళని తిరిగి జ్ఞాపకం చేసుకుంటాను, తిరిగి వాళ్ళను రప్పిస్తాను గొప్ప కార్యములతో అన్నాడు. ఆ మాట అబ్రహాము నమ్మాడు, ఆమెందన్నాడు. దేవునికి స్తోత్రం. నాలుగు వందలు సంవత్సరాలు ఎప్పుడు అబ్రహాము తర్వాత ఇస్సాకు రావాలి, ఇస్సాకు తర్వాత యాకోబు రావాలి, యాకోబు తర్వాత ఆమెన్ పన్నెండు గోత్రాలు రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ యోసేపు రావాలి. ఆమెన్ అరవై మంది ఐగుప్తులకు పోవాలి, ఐ అరవై మంది ఆరు లక్షలుగా మార్చబడి ఆరు లక్షలు ముప్పై లక్షలుగా మార్చబడి, ఇంత సీన్ ఉన్న తన ముందే దేవుడు చెప్పి పెట్టాడు. ఆమేన్, హల్లెలూయా. అందుకే ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములను ఎరిగిన దేవుడు ఆయన. హల్లెలూయా. అందరూ ఆమేన్ చెప్పండి. ఎంతమందికి తెలుసు యేసు ప్రభు నీళ్ళ మీద నడిచాడని?
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమైనా అది గొప్ప అద్భుతమా, గొప్ప కార్యమా? ఆమేన్. దానికంటే ఇంకా గొప్ప కార్యం మీకు చెప్తాను వినండి. ఆయన నీళ్ల మీద నడవడానికి కారణం ఏంటో తెలుసా? ఆత్మ చెప్పే విషయాలు చెవులు గలవారు విందురుగాక. ఆమె నీళ్ల మీద నడిచాడు, నీళ్ల మీద నడిచాడని సంబరాలు చేస్తుంటాం మనం. కానీ అద్భుతం ఏంటంటే ఆయన నీళ్ల మీద నడుస్తూ నేను సృష్టికర్త అయిన దేవుడను అని రుజువుపరచుకోవడానికి కాదక్కడ. ఆయన నీళ్ల మీద నడవడానికి కారణం ఏంటంటే ఈ ఈ దోణిలో వెళ్తున్న శిష్యులందరూ కూడా, యేసు లేడు ఆ దోణిలో, శిష్యులు మాత్రమే ఉన్నారు ఆ దోణిలో. ఆ దోణి సాగుతున్నప్పుడు గాలులు లేస్తున్నాయి, తుఫానులు లేస్తున్నాయి, నీళ్లు పైకి లేస్తున్నాయి. ఎంత కొడుతున్నాయి అంటే నీళ్లు ఎక్కడ ఈ దోణి మునిగిపోతుందా అన్న పరిస్థితిలో ఉంది. ఈ మునిగిపోతున్న పరిస్థితుల మధ్యలో ఆ పన్నెండు మందిలో అక్కడ ఉన్న వాళ్ళందరూ మైండ్ సెట్ ఏంటంటే, మనం ఇక మునిగిపోతాం, మనం ఇక మునిగిపోతాం, మనం ఇక మునిగిపోతాం, మమ్మల్ని కాపాడే నాదుడు లేడు, మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేడు, మా గురించి ఆలోచించే వాళ్ళు లేరు, నా కుటుంబం మునిగిపోతుంది, నా సంసారం మునిగిపోతుంది, నా పిల్లల భవిష్యత్తు మునిగిపోతుంది, నా రేపు జరగబోతున్న అన్నీ మునిగిపోతాయి, అయిపోయింది నా కథ, అయిపోయింది నా కథ, అయిపోయింది నా కథ, అయిపోయింది నా కథ అన్న ఆందోళనతో కూడిన మనసుతో ఆలోచనలతో వాళ్ళు ప్రయాణము సాగిస్తుంటే ఆ ఆ ఏ నీళ్ళైతే ముంచుతాయి అనుకున్నారో, ఏ నీళ్ళైతే వాళ్ళను దరి చేరకుండా ఆ మధ్యలోనే నాశనం చేతాయి అని అనుకున్నారో, అదే నీళ్ల మీద నా యేసయ్య నడుచుకుంటా వస్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కొడితే గట్టిగా కొట్టు యేసయ్యకు చప్పట్లు. హల్లెలూయా. భయాలు, చింతలు, దిగులు, ఆందోళన, వేదన, కంగారు, వాటన్నిటినీ వాటన్నిటినీ ఆయన తన కాళ్ళ కింద యేసు తొక్కి నడుచుకుంటా ముందుకు వస్తూ ఏమంటున్నాడు తెలుసా? పేతురు నేను నడుస్తానంటే రమ్మన్నాడు. ఎందుకంటే నీకు కూడా అదే అధికారం ఇచ్చా, తొక్కు. హల్లెలూయా, ఆమేన్, ప్రైజ్ the lord. అదేనమాట విషయం. ఏమే అందుకే యోహాను యేసు రొమ్మున ఆనుకున్నవాడు, యేసును బాగా ప్రేమించినవాడు. రివీల్ చేసిన సంఘటన, రివీల్ చేసిన విధానం ప్రకటనలో మొదటి అధ్యాయంలో చెప్తాడు. ఆయన భూ వర్తమాన భూత భవిష్యత్ కాలములను ఎరిగినవాడు. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. దాని మీద నడుస్తూ వచ్చాడు. రెండవది దాంతో మాట్లాడాడు. ష్ అన్నాడు. ఇంగ్లీష్ బైబిల్ ఒక వర్షన్లో ష్ అనుంది, ఎస్ ష్ అనుంది. అది డాక్టర్ దగ్గర చూస్తాం హాస్పిటల్లో. యేసుప్రభు దేన్ని అంటున్నాడు? గాలిని, ఆమె తుఫానును ఏది ముంచడానికి వచ్చినా దాన్ని ఏమంటున్నాడు? కొన్నిసార్లు మనం మాట్లాడదు, దయ్యాలు కేకలు, సమస్యలు. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, అపవాది అయిన సాతాను శీఘ్రముగా నీ కాళ్ళ కింద ఆయన చితక ద్రొక్కుతాడు అని. హల్లెలూయా, ఆమేన్. అర్థమైందా? వాళ్ళ మనసుల మీద ఉన్న ఆలోచనల మీద నడుచుకుంటూ వచ్చినాడు ఆయన. ఒరేయ్, తుఫాన్లు గాలులు అన్నీ కూడా నా కాళ్ళ కింద ఉన్నాయిరా, నీ కాళ్ళ కింద పెట్టినా నడు అన్నాడు అంతే. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. సో ఎల్లప్పుడూ ప్రార్థన చేయడం నేర్చుకొని నువ్వు ముందుకు సాగితే, ఎల్లప్పుడూ ప్రార్థిస్తూ మెలకోగలిగి ఉంటే అకస్మాత్తుగా కలిగే ప్రతి వాటి నుండి నీవు తప్పించబడతావు. అందరు ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. ఏ కీడుని దరి చేరదు, ఏ తెగులు నిన్ను ముట్టదు. నీ కుడి పక్కన వెయ్యి మంది పడినా, నీ ఎడం పక్కన పదివేల మంది కూలినా ఏ అపాయానికి నువ్వు భయపడవు. హల్లెలూయా, ఆమేన్. కాబట్టి నంబర్ వన్, అకస్మాత్తుగా కలిగే వాటి నుండి నువ్వు తప్పించబడతావు. అది మరణి అది మరణమే కావచ్చు, మధ్యాహ్నమందు పాడు చేసే తెగులే కావచ్చు, రోగమే కావచ్చు. హల్లెలూయా. సమాధి యొద్ద నుండి ఆయన నన్ను తప్పించాడని దావీదు చెప్పినట్లు నూట మూడో కీర్తనలో నీవు కూడా తప్పించబడతా ఉంటావు. హల్లెలూయా. ఏ దెబ్బ నీ మీద పడదు, ఏ ఏటు నిన్ను పడనీయడు. ఇంకొక అద్భుతమైన మాట చెప్తున్నాను, ఏలు నీ వైపే చూపిస్తూ ప్రభు చెప్తున్నాడు, నీకు వ్యతిరేకంగా రూపింపబడిన ఏ ఆయుధం వర్ధిల్లదు అంటున్నాడు. హల్లెలూయా. సాతానుగాడు వ్యతిరేకంగా ఎన్నో ఆయుధాలు రూపిస్తుంటాడు, కానీ అద్భుతం ఏంటంటే అది వర్ధిల్లదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎత్తుకొని వెళ్ళడానికి వస్తాడు. ఆ విశ్వాసాన్ని సన్నగిల్లే చేయడానికి వాడు నీ దగ్గరికి వస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే నువ్వు విశ్వాసము ద్వారా నేను రక్షింపబడ్డావు. ఎందుకంటే విశ్వాసము ద్వారా నేను నీతిమంతుడవయ్యావు. ఎందుకంటే విశ్వాసము ద్వారానే నీ పాపాలన్నీ కడగబడ్డాయి. నీ విశ్వాసము ద్వారానే నువ్వు దేవుని రాజ్యంలోనికి వెళ్ళబోతున్నావు. విశ్వాసము ద్వారానే ఆయన కుడిపార్శ్వమున ఆసీనుడు కాబోతున్నావు. విశ్వాసము ద్వారానే ఈ లోకాన్ని నువ్వు జయించబోతున్నావు. కాబట్టి నీ విశ్వాసానికి ఏముంటది? పరీక్షలు. ఆమేన్. ఆ విశ్వాసానికి కలిగే ప్రతి పరీక్షలో నువ్వు నిలకడగా ఉండి నువ్వు శక్తి పొందుకొని జయాన్ని అనుభవించేవాడిగా ఉండాలంటే ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండాలి. హల్లెలూయా. ప్రార్థన తగ్గిందంటే విశ్వాసం ఆటోమేటిక్గా పోతుంది.
ప్రార్థన ఎంత ఎక్కువగా పెరుగుతుందో నీలో విశ్వాసం కూడా అంత ఎక్కువగా. Praise the lord, ఆమేన్. మనకు అవసరమైన సంఘానికి పౌలు గారు కొరింథీ సంఘానికి చెప్పినది మనకు కూడా అవసరం. ఏంది? ఆత్మ ఫలాలు అనేవి ఒకటి, ఆత్మ వరాలు ఉన్నాయి. చెప్పండి, ఆత్మ ఫలాలు ఉన్నాయి, ఆత్మ వరాలు ఉన్నాయి. ఆత్మఫలం, ఆత్మవరం, ఈ రెండు కూడా పరిశుద్ధాత్ముడు మనకిస్తాడు. ఆమేన్. గొప్ప విషయం చెప్తున్నాను. ఈ రెండు పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడాలంటే, పరిశుద్ధాత్మను నువ్వు పొందుకోవాలంటే నీలో విశ్వాసం ఉండాలి. నువ్వు విశ్వాసం ద్వారానే దేవుని ఆత్మను పొందుకుంటావు. హల్లెలూయా. విశ్వసించి విధేయత చూపించుట ద్వారా పరిశుద్ధాత్ముడు నీలోనికి వస్తాడు. అందరూ ఆమేన్ చెప్పండి. విశ్వాసం అంటే లేనిది ఉన్నదని నమ్మడమే విశ్వాసం. ఆమేన్. పిల్లలు పుడితే నేను నమ్ముకుంటా, ఊ ఇల్లు కట్టిన పడితే నేను నమ్ముకుంటా, పింఛన్ వస్తే నేను నమ్ముకుంటా. అన్నీ వచ్చినాక నువ్వు ఏంది నమ్ముకునేది? ఏమి లేనప్పుడే నమ్ము, అదే విశ్వాసం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ ఆత్మవరాలు ఆత్మఫలాలు రెండు ఉన్నాయి. దీంట్లో విశ్వా దీంట్లో కనబడేది ఏంటో తెలుసా? విశ్వాసం. ఫలాలలో విశ్వాసం ఉంది, వరములలో విశ్వాసం ఉంది. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. ఫలం ఏముండాలి నీలో? విశ్వాసం ఉండాలి. వరం ఏముండాలి నీలో? Praise the lord. ఎర్ర సముద్రం దగ్గర మోషే నిలబడ్డాడు. మోషే ఇశ్రాయేల్ అంతా నిలబడ్డారు. మోషే ఏం చేశాడు? మోషే ఏం చేశాడు? దేవునికి మొర్ర పెట్టాడు. ఆమేన్. మొర్ర పెడుతుంటే దేవుడు ఏమంటాడు? ఏ మోషే, నన్నెలా మొర్ర పెడుతున్నావయ్యా? నీ చేతిలో పెట్టింది ఏంది? ఆమేన్, హల్లెలూయా. పడై అనగానే విశ్వాసంతో పడేశాడు. ఎత్త అనగానే పై ఎత్తాడు. ఏంది అది? విశ్వాసం. నీ చేతిలో పెట్టింది విశ్వాసం. ఇప్పుడు మోషేకు ఎర్ర సముద్రం ముందు కావాల్సిన విశ్వాసం ఏంటంటే సూపర్ న్యాచురల్ విశ్వాసం కావాలి, అసాధారణమైన విశ్వాసం. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. రక్షణ విశ్వాసంతో పొందుకున్నాం. కొన్ని కొన్ని కిరికిరిలు ఉంటాయి మన జీవితంలో. ఆ కిరికిరిలు పోవాలంటే సూపర్ న్యాచురల్ విశ్వాసం ఉండాలి. హల్లెలూయా. అసాధారణమైన విశ్వాసాలు ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. యేసు నామం మా దగ్గర ఉందన్నారు, వెండి మా దగ్గర లేదు, బంగారం మా దగ్గర లేదు అన్నారు. కానీ ఏమన్నారు వాళ్ళు? విశ్వాసముతో ఏమన్నారు? నజరైడనే యేసు నామములో. ఆమేన్. అది సామాన్యమైన మాటనా? అసాధారణమైన మాట. ఎర్ర సముద్రం వైపు ఇటు చాచాల, ప్రభువా ఏంది ప్రభువా ఏమనలే, చాచాడు అంతే. It's a supernatural faith. ఎప్పుడైతే చాచాడో ఏమైంది? ఎర్ర సముద్రం రెండు పాయలైపోయిందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. ఎనభై సంవత్సరాలు అనండి పక్కన వాళ్ళతో, ఎనభై సంవత్సరాలు అప్పుడు సేవకు వచ్చినాడు. హల్లెలూయా. ముసలోడు, దేవునికి స్తోత్రం. వయసులో ఉన్నప్పుడు పిలుచుకొని ఉంటే బాగా సేవ చేసేవాని, ముసలోన్నాయా నేను ఏం చేయగలను అని అనేది ఏం లేదు అక్కడ. నేను అనుకుంటాను అందరి సేవకులు కలిసినా ఇంత ఇంత కార్యం చేస్తారో తెలియదు కానీ ఆమె ఆ ముసలోడు ఒకే రాత్రి ఏం చేసినాడో తెలుసా? ముప్పై లక్షల మందికి బాప్తిసాలు ఇచ్చినాడు ఎర్ర సముద్రంలో. ఏంది ఇది? ఏం ఏంది ఏం కార్యం ఇది? ఆమేన్, హల్లెలూయా. పోయిన దానికోసం బాధపడొద్దని పక్కన వాళ్ళతో చెప్పండి. అయిపోయిన దినం కోసం మనకు అవసరం లేదని చెప్పండి. గడిచిన గడిచిపోయిన కాలం గురించి మాకు అవసరం లేదని చెప్పండి. గడిచిపోయిన అనుభవాల గురించి మనకు వద్దని చెప్పండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ పక్కన ఎవరు లేకుంటే గోడకైనా చెప్పు, ఏం పర్లేదు, అది కూడా వింటది, రేపు పొద్దున్న చెప్తుంది ప్రసంగం దేవుని దగ్గర. హల్లెలూయా. మౌనంగా మాత్రం ఉండొద్దు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మా పాస్టరయ్య పలక పలికించే పాస్టరయ్య కాబట్టి మేము పక్కన ఎవరినైనా చూసుకోవాలని ముందే కూర్చునేటప్పుడు పక్కన ఒకళ్ళని చూసుకొని కూర్చో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మిద్దె మీద నేను ఒంటరి దానాన్ని పాడొద్దు, ఇంతమంది ఉన్నారు ఇక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒకరు ప్రార్థన చేస్తూ మెలకువగా ఉంటే నిలబడ్డానికి చెప్పాలి అందరు కూడా. Praise Lord, హల్లెలూయా. నిలబడ్డానికి శక్తి ఈరోజు అది మనకు అవసరం. సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడిపోతున్నారు చాలామంది. ఆమేన్.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.